ప్రపంచ ఆహార దినోత్సవాన్ని పురస్కరించుకొని ఆదికవి నన్నయ్య University Department of Food Science and Technology ఆధ్వర్యంలో నిర్వహించిన ఆహార్ మహోత్సవ్ రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమాన్ని యూనివర్సిటీ కన్వెన్షన్ సెంటర్లో వీసీ ఆచార్య ఎస్ ప్రసన్నశ్రీ ప్రారంభించారు. ఎన్సీసీ విద్యార్థుల గౌరవ వందనాన్ని స్వీకరించి కన్వెన్షన్ సెంటర్ పైనుంచి మెగా బ్యానర్ను వీసీ ఆవిష్కరించారు. నన్నయ్య విగ్రహానికి పూలమాల వేసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వీసీ మాట్లాడుతూ, సంస్కృతి సాంప్రదాయాలకు నిలయమై చక్కని అనుబంధాలు, అభిరుచులకు వేదికైన గోదావరి జిల్లాల ప్రాశస్త్యాన్ని తెలియజెప్పేలా ఈ ప్రాంత ప్రజల వంటకాలను, తమ గొప్పతనాన్ని ఇనుమడింపజేయడానికి ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయంలో మూడు రోజుల ఆహార్ మహోత్సవ్ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని అన్నారు. రిజిస్ట్రార్ ఆచార్య KV Swamy, principal doctor P Vijaya Nirmala, food science విభాగాధిపతి D Kalyani, arts college principal doctor R K Ramachandra, high court advocate A Rajeswararao, Pulla Chinna Satyanarayana తదితరులు పాల్గొన్నారు.
Come on, guys, give some claps. All the people standing over there. We need to hear it out. Come on.
Okay madam, ఒకసారి.
మా ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయం అనే మా కుటుంబంలో చూస్తున్నారుగా, మంచి పండగ జరుగుతుంది. పండగ రిలేటెడ్ టు ఫుడ్ ఫెస్టివల్. ఇదేంటంటే రేపటి రోజు అంటే అక్టోబర్ పదహారు తారీఖున వరల్డ్ ఫుడ్ డేని సెలబ్రేట్ చేస్తున్నాం. జర్నీ ఆఫ్ ఫుడ్ని మనం సెలబ్రేట్ చేస్తాం. మేమేం చేస్తున్నామంటే నైన్టీన్ సిక్స్టీకి ముందున్న రుచులు, పంతొమ్మిది వందల ఎనభైకి ముందు రుచులు, రెండు వేల సంవత్సరానికి ముందున్న రుచులు, అక్కడి నుంచి ఇప్పటికి అంటే generation of people, generation of change in cuisine అన్నది కూడా మేము ఆలోచిస్తాం. పిల్లలకి తరాలు వచ్చిన అంతరాయం అంతరాలు ఉంటున్నాయి కాబట్టి ఫుడ్ ఫెస్టివల్ అన్నా చేస్తే అందరికీ ఇష్టపడేది ఫుడ్ కదా. అందరం ఇష్టపడే ఇష్టంగా తినేది. ఏ పని చేసినా సరే ఫైనల్లీ మనం అన్నం తినాల్సిందే. ఆ అన్నం కూడా రుచిగా ఉండి ఇంకా స్పెషల్స్ ఏమన్నా ఉంటే.